Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరో బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. ఏపీకి పొంచి ఉంది మొంథా తుఫాన్ ప్రమాదం. అయితే మిట్ట మధ్యాహ్నం చిమ్మ చీకటిగా మచిలీపట్నం మొత్తం కూడా మారిపోయినట్లుగా కూడా కనిపిస్తుంది. తుఫాన్ నేపథ్యంలో అల్లకల్లోలంగా సముద్రం మారింది. సముద్రం వద్ద భారీగా అలలు కూడా ఎగిసిపడుతూ ఉన్నాయి. మచిలీపట్నానికి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో మొంథా తుఫాన్ అప్రమత్తమయ్యారు ఇప్పటికే అధికారులు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దంటూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేస్తూ ఉన్నారు. మొంథా తుఫాన్ ప్రభావంతో మచిలీపట్నంలో సముద్రం అల్లకల్లోలంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. దీని ప్రభావంతో అలలు ఎగసిపడుతున్నాయి. ఎస్, మనం అక్కడ విజువల్లో కూడా మీరు సుమన్ టీవీ స్క్రీన్ మీద కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఆ ఉధృతంగా మారింది సముద్రం మొత్తం కూడా, అలలన్నీ కూడా ఎగసిపడుతున్నాయి. ఆ తీరం ముందుకైతే వస్తూ ఉన్నాయి. అలలు కూడా చాలా వేగంగా వస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మిట్ట మధ్యాహ్నం మచిలీపట్నం మొత్తం కూడా ఒక చీకటిని అలుముకున్న సిచ్యువేషన్స్ అయితే అక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే తుఫాను తీవ్ర రూపం దాలుస్తూ ఉంది కూడా. అక్కడ ఆల్రెడీ తీవ్రమైన తుఫాన్ కూడా స్టార్ట్ అయినట్లుగా మనకైతే బ్రేకింగ్ న్యూస్ లో సమాచారం అందుతోంది. ఆ మనం అక్కడంతా చూడొచ్చు, సముద్రం దగ్గర కూడా నీరు మొత్తం కూడా ఎంత చీకటిగా ఉందో. సాయంత్రం ఆరు గంటలు ఏడు గంటలు అయితే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అక్కడ సముద్రం వద్ద ఆ మొత్తం కూడా ఒక చీకటినైతే అలుముకుంది. ఈ నేపథ్యంలోనే అలలు కూడా అక్కడ ఎగసి పడుతూ ఉన్నాయి. సముద్రం కూడా ఉగ్రరూపం దాలుస్తూ ఉన్నట్లుగా కూడా మనకి ఆ తెలుస్తూ ఉంది. అలలు కూడా ఎగసి పడుతూ ఉన్నాయి. ఆ దీని ప్రభావంతో అలలన్నీ కూడా ఎగసి పడుతున్నాయి. ఉవ్వెత్తున మచిలీపట్నం బీచ్ వద్దున్న ఆ దుకాణాలను కూడా సముద్రపు నీరు ముంచెత్తినట్లు కూడా మనకి తెలుస్తూ ఉంది. ఆ తుఫాన్ దృష్ట్యా బీచ్ లోకి ఎవరు వెళ్లకుండా కూడా ఇప్పటికే పోలీసులు అక్కడ బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మచిలీపట్నానికి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో కూడా మొంథా తుఫాన్ ఆవరించింది. దీంతో అధికారులు ఇప్పటికే అప్రమత్తమయ్యారు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దంటూ కూడా హెచ్చరికలను అయితే అధికారులు జారీ చేస్తున్నారు. లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా మొంథా తుఫాన్ ప్రభావం ఏ విధంగా ఉందో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇదే నేపథ్యంలో అక్కడ స్కూల్స్ కూడా ఏపీలో మూడు రోజుల నుంచి కూడా స్కూల్స్ కి సెలవులు ప్రకటించారు. అదే ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. ఎస్, ఇప్పుడు తీరం దాటే అవకాశం ఉండడంతో కూడా మరింత ఉగ్రరూపం దాల్చే అవకాశం ఉంది తుఫాన్ అని కూడా అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఇప్పటికే లోతట్టు ప్రాంత ప్రజలందరినీ కూడా ఇప్పటికే అప్రమత్తం చేశారు. అలాగే ఆ స్కూల్స్ కి కాలేజెస్ కి కూడా సెలవులు ప్రకటించడం జరిగింది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దు అంటూ కూడా అధికారులైతే ఒక హెచ్చరికలను అయితే జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో సముద్రం చాలా అల్లకల్లోలంగా మారే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉన్నాయని కూడా అధికారులు ఒక పక్క నుంచి చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే సముద్రం అంతా కూడా అక్కడ అలలు కూడా ఎగసి ముందుకొస్తున్న సిచ్యువేషన్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడంతా కూడా చిమ్మ చీకటిని అలుముకున్నట్లుగా కూడా తెలుస్తుంది. మిట్ట మధ్యాహ్నం ఆ ఎండ ఎంత తీవ్రతగా ఉంటుందో మన ఏపీలో కూడా మనం చూస్తూ ఉంటాం. ఇదే నేపథ్యంలో మిట్ట మధ్యాహ్నం అక్కడ చీకటిగా అయిపోయింది అంటే కూడా ఒక ఆశ్చర్యం ఆశ్చర్యకరంగానే ఉందని కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలోనూ అక్కడ మొత్తం కూడా అధికారులు అలర్ట్ జారీ చేశారు. బీచ్లు వెళ్లి చూసే వాళ్ళని కూడా రావద్దు అంటూ కూడా ప్రజలను అయితే అలర్ట్ చేస్తూ ఉన్నారు. ఎవరు కూడా అక్కడ సందర్శనకి లేదు అని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వేటకు వెళ్ళొద్దు అంటూ కూడా మత్స్యకారులైతే మత్స్యకారులకైతే అధికారులు అలర్ట్స్ అయితే జారీ చేశారు. లోతట్టు ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అని కూడా సూచిస్తూ ఉన్నారు. అత్యవసరం అయితే తప్పితే బయటకు ఎవరు రావద్దు అంటూ కూడా చాలా జాగ్రత్తలు అయితే వాతావరణ శాఖ అధికారులు కావచ్చు, ఇటు పోలీస్ శాఖ కావచ్చు, ఇటు ప్రభుత్వ యంత్రాంగం కూడా ఇప్పటికే అలర్ట్ అయిన సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఇప్పటికే ప్రధాని మోదీ కూడా సీఎం చంద్రబాబుతో ఫోన్లో మాట్లాడిన సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. ఎప్పుడు హెల్ప్ లైన్లు ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది ఎక్కడికక్కడ కూడా. అలాగే కేంద్రం నుంచి ఎటువంటి సాయం కావాలన్నా కూడా చేస్తామంటూ కూడా సపోర్ట్గా ఉన్నామంటూ కూడా ఎలాంటి అధైర్యపడద్దు అని కూడా గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తూ కేంద్రం కూడా ప్రధాని మోదీ కూడా ఏపీ సీఎం చంద్రబాబుతో ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఏపీపై తుఫాను ప్రభావం కూడా ప్రారంభమైనట్లుగా కూడా మనకి బ్రేకింగ్ న్యూస్లో అయితే సమాచారం అందుతూ ఉంది. కోస్తా జిల్లాలో ఈదురుగాలులతో వర్షాలు, అలాగే తుఫాన్ దగ్గరకు వచ్చే కొద్దీ కూడా తీవ్ర ప్రభావం ఉంటుందని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. గడిచిన ఆరు గంటల్లో గంటకు పద్దెనిమిది కిలోమీటర్ల వేగంతో కదిలిన మోంథా తుఫాన్ ప్రస్తుతానికి చెన్నైకి ఐదు వందల ఇరవై కిలోమీటర్లు, అలాగే కాకినాడకు ఐదు వందల డెబ్బై కిలోమీటర్లు, అలాగే విశాఖపట్నంకు చూస్తే మనం ఆరు వందల కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైనట్లుగా కూడా తెలుస్తోంది. పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ రేపు ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తీరం వెంబడి గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయి, అప్రమత్తంగా ఉండండి అంటూ కూడా ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ కూడా చెప్తూ ఉంది. తుఫాన్ ముప్పుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇప్పటికే అలర్ట్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ముందస్తు జాగ్రత్తలు కూడా ఆ ప్రభుత్వం తీసుకుంటూ ఉంది. అధికారులు తమ సెలవులను కూడా రద్దు చేయడం జరిగింది. ప్రజలకు సహాయం అందించడానికి ప్రభుత్వం పంతొమ్మిది కోట్లు కూడా కేటాయించినట్లుగా తెలుస్తోంది. అత్యవసర పరిస్థితుల్లో సమాచారం అందించడానికి ఇటు ఎస్డీఆర్ఎఫ్, ఏపీఎస్డీఎంఏ కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. అలాగే పదహారు శాటిలైట్ ఫోన్లను కూడా సిద్ధంగా ఉంచినట్లుగా మనకి తెలుస్తూ ఉంది. తీర ప్రాంతాల్లో నివసించే వారి భద్రత కోసం ప్రత్యేక చర్యలు కూడా తీసుకుంటున్నట్లుగా తెలుస్తూ ఉంది.
ప్రస్తుతము మంగినపూడి బీచ్ దగ్గర పరిస్థితి ఒకసారి చూడొచ్చు. మోంతా తుఫాను తాకిడికి అంటే రేపు రాత్రికి మోంతా తుఫాన్ తీరం దాటుతుంది. కానీ మోంతా తుఫాను తీరం దాటే లోపు తీర ప్రాంతం మొత్తం కూడా ఏ విధంగా ఉంటుందో, ఎంత భయానకంగా ఉంటుందో చూపించడానికే ఒకసారి నా వెనకాల సముద్రాన్ని చూస్తే అర్థమైపోతుంది. ప్రస్తుతం మంగినపూడి బీచ్ దగ్గర ఉన్న పరిస్థితి చూస్తే మాత్రం అత్యంత భయంకరంగా ఉందనే చెప్పుకోవచ్చు. చిమ్మ చీకటిగా ఉంది. అంటే రెండున్నర రెండున్నర అయినట్టు లేదు, తెల్లవారుజామున ఐదున్నర ఆరు ఆ సమయం అవుతున్నట్టుగా ఉంది. అంటే ఎంత చీకటిగా ఉందో కూడా ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. తుఫాన్ రావడానికి ఇరవై నాలుగు గంటల సమయం ముందే పూర్తిగా చీకటి అయిపోయింది. అంటే రేపు మధ్యాహ్నం ఈ సమయానికైతే ఇంకా పూర్తిగా చీకటి అయిపోయే పరిస్థితి కనబడుతోంది. మరోవైపు కెరటాలు అనేవి పూర్తిగా ఇంకా ఒడ్డుకు వస్తూనే ఉన్నాయి. దాదాపుగా ఇరవై ముప్పై మీటర్ల మేర ముందుకు వచ్చేసింది ఇక్కడ సముద్రం. అయినా కూడా ఇంకా అలల ఉధృతి అనేది తగ్గడం లేదు. ఆటుపోట్లు అనేవి తుఫాన్ సమయంలో ఆటుపోట్లు అనేవి సహజంగా ఉంటూ ఉంటాయి. కానీ ఇక్కడ చూస్తూ ఉంటే మాత్రం తుఫాను హోరు అనేది ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ నిలబడడానికి కూడా కనీసం ఇక్కడ ఆ సౌండ్కి సముద్రం నుంచి వస్తున్న ఆ ఏదైతే ఆ వేగం కానీ ఆ సౌండ్కి కానీ ఇక్కడ నిలబడాలంటేనే భయం వేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆ రేంజ్లో ఇక్కడ సముద్రం అనేది ఇక్కడ అంత భయానకంగా ఉందనే చెప్పుకోవచ్చు. ఈ తీరం మొత్తం కూడా అంటే ఇప్పుడు మనం చూస్తున్న మంగినపూడి బీచ్ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని మనము దాదాపుగా తీరం దాటే కాకినాడ వరకు కూడా మొత్తం ఇదే విధంగా అంత బీచ్ ఒడ్డు మొత్తం కూడా ఈ విధంగానే ఆ ప్రస్తుతం అయితే అల్లకల్లోలంగానే ఉందని చెప్పుకోవచ్చు. మరోవైపు తీర ప్రాంత ప్రజలందరినీ ఇప్పటికే పూర్తిగా అధికారులు అప్రమత్తం చేసేసిన నేపథ్యంలో ఎవరిని కూడా జాలర్లు అయితే ఇప్పటికే పూర్తిగా ఆ సముద్రం దగ్గరికి అంటే సముద్రం లోపలికి వెళ్ళనివ్వకుండా ఇప్పటికే ఆపేశారు. మరోవైపు పర్యాటకులను కూడా పూర్తిగా ఆపేసిన పరిస్థితి కనబడుతుంది. ఎవరిని కూడా లోపలికైతే రావడం లేదు. పోలీసులు అయితే పూర్తి స్థాయిలో గస్తీ కూడా ఇక్కడ కాస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఓవరాల్ గా చూసుకుంటే మంగినపూడి బీచ్ దగ్గర అంటే ప్రస్తుతం అయితే తీరం దాటేది కాకినాడ దగ్గర అయినా కూడా బేసిక్గా ఒక తుఫాను ప్రభావం ఏ రేంజ్ లో ఉంటుంది అంటే తుఫాను ఐ అనేది ఎక్కడ కనబడుతుంది అనేదాన్ని వాతావరణ శాఖ అంచనా వేసుకుంటారు. ఆ ఐ తీరం దాటే ఐ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని సరౌండింగ్ దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్లు సరౌండింగ్ అంతా కూడా బేసిక్గా ఐ అంటే మనకు కనబడే స్ట్రైట్ ఒక పాయింట్ ఉండదు. ఆ వెడల్పు దాదాపుగా సముద్రము మనం చూసాం కదా, దాదాపుగా ఒక డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ల ఏదైతే వెడల్పు ఉంటుందో ఆ మొత్తం కూడా ఐ అంతా కూడా ఒక్కసారిగా మీద పడితే అంటే ఏదైతే తీరం దాటే సమయంలో అప్పుడు పడే వర్షం ఉంటుంది, అప్పుడు పడే తుఫాను తీవ్రత ఉంటుంది, అత్యంత దారుణంగా ఉంటుంది. సో ఆ ఐ అనేది ప్రస్తుతం కాకినాడ దగ్గరకి తీరం దాటుతున్నప్పటికీ ప్రస్తుతానికైతే ఐతో పాటు దాదాపుగా ఒక రెండు వందల కిలోమీటర్ల మేర తుఫాను ప్రభావం గట్టిగా ఉంటున్న నేపథ్యంలో కాకినాడ దగ్గర నుంచి మొదలు పెట్టుకొని ఇటు మచిలీపట్నం మధ్యలో కూడా ఈ మధ్య ఈ మధ్య ప్రాంతంలో పూర్తిగా తీరం దాటే అవకాశం ఉందని అంచనా భావిస్తున్నారు. కాకినాడకి అతి సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని భావిస్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే రేపు రాత్రికి కాకినాడ తీరం దాటే కాకినాడ తీరం దాటే అవకాశం ఉంది. కానీ ఈ సరౌండింగ్ చుట్టుపక్కల ఉన్న ఏదైతే ఈ మచిలీపట్నం నుంచి కాకినాడ మధ్యలో ఉందో ఈ తీర ప్రాంతం అంతా కూడా ప్రస్తుతానికి తుఫానికి చాలా చాలా అంటే చూస్తుంటేనే అతి భయంకరమైన వాతావరణం అయితే ఇక్కడ కనబడుతోంది. గంటకి వంద కిలోమీటర్ల పైనే గాలులు వీచే అవకాశం ఉందని అధికారులు చెప్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికైతే అధికారులంతా కూడా పూర్తిగా అలర్ట్ అయిపోయారు. ఎక్కడికక్కడ తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడి నుంచి ఖాళీ చేపించేశారు, పునరావాస కేంద్రాలకు కూడా తరలించేశారు. మరోవైపు ఇక్కడ నుంచి ఎన్డీఆర్ఎఫ్ ఎస్డీఆర్ఎఫ్ టీంలు కూడా సిద్ధమైపోయాయి. వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. నిన్నటి వరకు కూడా తుఫాను ఉన్నప్పుడు నిన్నటి వరకు కూడా వర్షం లేదు, కానీ వర్షం కూడా మరోవైపు స్టార్ట్ అయిపోయింది. ఈ వర్షం దాదాపుగా మూడు రోజుల పాటు కంటిన్యూగా కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కాదు, కేవలం కృష్ణా, గుంటూరు, అలాగే ఇటువైపు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం వరకు కూడా అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితి. ఈ మూడు రోజులు కూడా వాతావరణం చాలా డేంజర్గా మారే అవకాశం ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా అధికారులు చెప్పే సూచనలన్నీ కూడా ఖచ్చితంగా పాటించాలి. అలాగే రెండు రోజుల పాటు ఇంట్లో కావాల్సిన సామాన్లు కూడా కొనుక్కోవాలి. కరెంట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండాలి. ప్రస్తుతానికి అయితే తీర ప్రాంతంలో పరిస్థితి ఇది. అలా ఉధృతి అనేది తీవ్ర స్థాయిలోనే ఉంది. కెమెరా పర్సన్ వినయ్తో సాయి, సుమన్ టీవీ, విజయవాడ, మంగినపూడి బీచ్ నుంచి.
Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.